ఇందాక యెహోషువ గ్రంథంలో పదవ అధ్యాయంలో ఒక మాట చదివించాను మీతో. చూడండి, యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో ఒక మాటను, ఆ మాటలో మాట్లాడుతూ కాలేబు ఈ మాటను అంటున్నాడు పదో వాక్యం నుండి.
యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీలు అరణ్యములో నడిచిన ఈ నలువది ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు.
సజీవ ఇది సజీవునిగా కాపాడాడు. పోయిన వారం నేను ఈ వాక్యాన్ని మీతో చెప్పాను. చదవాలి.
ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను.
ఇదిగో ఇప్పుడు నేను ఎనభై ఐదు ఏండ్ల వాడను.
ఎనభై ఐదు. మోషే నన్ను పంపిన నాడు
మోషే నన్ను వేగు చూచుటకు కానానులోనికి పంపిన నాడు, నలభై సంవత్సరాల క్రితం కథ చెబుతున్నాడు.
నాకెంత బలమో
మోషే నన్ను కానానుకు వేగు చూచుటకు నన్ను పంపిన నాడు నాకు ఎంత బలమో నాకు నేటి వరకు అంతే బలము.
నా ఎంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు గాని వచ్చుచూ పోవుచూ నుండుటకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది.
యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవుచు ఉండుటకు గాని నాకు ఎప్పటి ఎట్లు బలమున్నది. రెండు చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్పాలి మంచిగా. ఇప్పుడు నా వైపు చూసి ఈ మాటలు వినాలి. మోషే కాలేబును వేగు చూడడానికి పంపినప్పుడు మోషే వయసు ఎంతంట? కాలేబు వయసు ఎంతంట? నలభై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఎంత వయసు అంట? నాకు ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉంది. ఇప్పుడు నా మాటలు జాగ్రత్తగా వినాలి విశ్వాసులారా. ఇప్పుడు నా వయసు ఎనభై ఐదు, అంటే నలభై సంవత్సరాలు గడిచింది. అప్పుడు నాకు ఎంత బలం ఉండేనో ఇప్పటికీ కూడా నాకు, మాట్లాడాలో తెలుసు గట్టిగా, అప్పుడు నాకు ఎంత బలం ఉండేనో ఇప్పటికి కూడా నాకు అంతే బలం ఉంది. నలభై సంవత్సరాల్లో నేను ఎంత యుద్ధం చేయగలిగిన సామర్థ్యత శక్తి నాకుందో ఇప్పుడు ఎనభై ఐదు వచ్చింది, ఇప్పటికి కూడా నాకు అంతే బలము శక్తి ఉంది. అప్పుడు నేను ఎలా వచ్చుచు పోవచ్చు ఒక ఆరోగ్యవంతుడిగా ఉన్నానో ఇప్పుడు ఎనభై ఐదు అవుతుంది, ఇప్పటికి నాకు అంతే బలం ఉంది. ఎవరు చెప్తున్నారు ఈ సాక్ష్యము? నోరు తెరిచి చెప్పాలి గట్టిగా. కాలేబు చెప్తున్నాడు. వాక్యాన్ని శ్రద్ధగా గమనించాలి. ఎవరు చెప్తున్నారు ఈ సాక్ష్యాన్ని? సార్ నేను మిమ్మల్ని ఒక మాట ప్రాక్టికల్గా అడుగుతాను, మీరు చెప్పాలి. నలభై సంవత్సరాలు ఉన్నవాడి బలము ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్న బలం ఒకటిగా ఉంటుందా? కొంచెం మాట్లాడాలి నోరు తెరిచి గట్టిగా. సరే, నలభై ఐదు నుంచి ఎనభై ఐదు బలం పెరిగిద్దా, బలం తగ్గిద్దా? మాట్లాడాలి. బలము ఖచ్చితంగా తగ్గిద్ది. అయితే కాలేబు చెబుతున్న సాక్ష్యం చూడండి. అప్పుడు నాకు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం ఉంది. అప్పుడు నేను ఎంత శక్తితో ఉన్నానో ఇప్పుడు కూడా, అప్పుడు నన్ను యుద్ధానికి పంపిస్తే నేను ఎంత యుద్ధాన్ని చేయగలనో ఇప్పటికి కూడా నాకు అంతే శక్తియు బలము ఉందంటున్నాడు. దీనిని ఏమంటున్నానంటే the grace of staying power.
నిలిచి ఉండగలిగిన శక్తి కలిగిన వాడు కాలేబు. అందరూ చెప్పాలి ఆమేనని. ఏ శక్తి నానా? నిలిచి ఉండగలిగిన శక్తి కలిగిన వాడు ఎవరు చెప్పండి? కాలేబు. నా మాటలు వింటున్నవారు ఇప్పుడు జాగ్రత్తగా వినాలి, వినాలి నా మాట. ఇప్పుడు నేను మొదటి మాట నేను అడగాలనుకుంటున్నాను. ప్రార్థనలో దేవుని దగ్గర బాగా ప్రార్థన చేయాలని అనుకుంటున్నావే, అది నీ దగ్గర నిలబడే ఉంటుందా? అప్పుడప్పుడు తగ్గిపోతుందా? వాక్యాన్ని గమనించాలి. సంసోను అనే ఒక మనుషుడు ఉన్నాడు బైబిల్లో. జీవితాన్ని ప్రారంభించేటప్పుడు ఎలా ప్రారంభించాడు? బలవంతుడిగా ప్రారంభించాడు. సంసోనంత వీరుడు ధీరుడు ఎవరు లేరు చరిత్రలో. అంత బలము కలిగిన వాడు, సింహం వస్తే దాన్ని చీల్చివేయగలిగిన వాడు. ఆహా, అంతటి శూరుడు. దావీదు చంపినది ఒక్కొక్క రకమైతే సంసోను చంపినది డైరెక్ట్గా వెళ్ళి దాన్ని నోరు పట్టుకుని చీల్చివేసిన వాడు ఈ యొక్క సంసోను. నక్కలను పట్టి జతలుగా కట్టి వాటి తోకలకు నిప్పునంటించి ఫిలిస్తీయ పొలములను తగలబెట్టిన ఒక ధీరుడు శూరుడు ఈ సంసోను. ఎక్కడో అతనికి చిన్న అవమానం కలిగిందని వెళ్ళిపోయి ఊరు వెలపలకి ఊరు గుమ్మాలను పెరిగేసి వాటిని మోసుకుంటూ మూర్ఖంగా కొన్ని మైళ్ళ దూరం నడిచి తీసుకెళ్ళి అక్కడ ఇసిరి పారేసి వెళ్ళి తెచ్చుకుంటారా అని అన్నాడు. అంతటి మూర్ఖుడు ఎవరు? అంతటి బలవంతుడు ఎవరు? సంసోను. ప్రారంభం ఎలా ప్రా బలవంతుడిగా ప్రారంభించాడు. అయితే లేఖనం మాట్లాడుతుంది, ముగింపు సందర్భాలు తన జీవిత తర్వాత పరిస్థితిని గురించి మాట్లాడితే అతడు బలహీనుడయ్యాడంట. అతని వ్రతం ఏ క్షవరం చేయబడింది, మహిమను పోగొట్టుకున్నాడు. కొంతమందికి కలలు కనపడతాయి, జుట్టు బాగా రాలిపోయినట్టు. దాని అర్థం ఏంటంటే నీకు జుట్టు బాగా రాలిపోతుందని, అట్లాంటి కలలు కనపడుతుందంటే మహిమ నిన్ను వెడలిపోతుందని అర్థం. కొంతమందికి గుండు కొట్టుకున్నట్టుగా కలలు కనపడతాయి, ఎవరో గుండు కట్టినట్టుగా, ఏదో గుండు ఉన్నట్టుగా. దాని అర్థం ఏంటంటే నీ మహిమను నువ్వు పోగొట్టుకున్నావు, ఎక్కడో నీ మహిమను నువ్వు భంగం చేసుకున్నావు. అలా మాటలు. కొంతమందికి అలాంటి దర్శనాలు కనపడతాయి, అవమానం. కొంతమందికి తల వెంట్రుకలు పలచబడినట్లుగా కనబడతాయి. దాని అర్థం ఏంటంటే you have lost the glory of God. అక్షరానుసారంగా ఏంటో నాకు తెలియదు కానీ అయితే ఆత్మానుసారంగా కనుక నీకు కలల్లోనో నీకు దర్శనాలలోనో వీటి ఇలాంటి అనుభవాలు ఎక్కడైనా కనుక నీకు కనబడితే you are losing the power of దేవుని శక్తిని నువ్వు పోగొట్టుకుంటున్నావని అర్థం. కొంతమందికి కలల్లో వింటున్నారా తల నిండా పేలున్నట్టు కనబడతాయి. కలలో నిజంగా నిజానికి నిజం గురించి మాట్లాడట్లే నేను. దాని భావం ఏంటంటే లోక సంబంధమైన అనేకమైన దుష్కార్యాలు నీ మదిలో ఉన్నాయని దాని భావం. లేఖనం అంటుంది సంసోను ప్రారంభం శక్తివంతంగానే ఉంది, కానీ రాను రాను వింటున్నారా అతడు వింటున్నారా బలహీనుడైపోయాడంట. దానికి కారణం ఏంటి? ఒక స్త్రీ కారణం. రేయ్ వినాలిటి వాక్యాన్ని జాగ్రత్తగా. ఎవరు కారణం?
ఒక ఏచ్ఛ కారణం, ఒక మోహం కారణం. ఏదో ఒక మోహములో వాడు పడి, వింటున్నారా, వాడు రాను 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 బలహీనమయ్యాడు. నా మాట గమనించాలి. ఏ మనుషుడైతే దేవునికి ఇష్టము లేని స్నేహాలలో ఉంటాడో వాడు ప్రార్థనలో కానీ, వాక్యములో కానీ, భక్తిలో కానీ స్థిరుడుగా ఉండడం అసంభవం. వాడు బలహీనవుతాడు. మళ్ళీ చెప్పిన మాట, దేవునికి ఇష్టము లేని స్నేహాలలో ఉన్నవాడు వాడు బలవంతుడు కాడు, వాడు బలహీనుడే. నీ భార్య కాకుండా వేరే స్నేహాలలో ఉన్నావా? You are under attack my brother. నీ భర్త కాకుండా వేరే స్నేహాలలో ఉన్నావా? You are under friend అంటూ ఊరికని వింటున్నారా? ఒక బ్రాకెట్లో పెట్టి మాట్లాడుతున్నావా? No, you are under attack. నీ జీవితంలో దాడి జరుగుతుందంటే నమ్మాలి. నువ్వు ఎంత మాత్రం పవర్ఫుల్ కాదు, నువ్వు బలహీనుడివే. దావీదు బలవంతుడే. ఒక స్త్రీతో స్నేహం చేసిన కారణాన్ని బట్టి అతడు బలవంతుడు కాదు, బలహీనుడయ్యాడు. మిద్దె నుండి కింద పడ్డాడని లేఖనాలు మాట్లాడు. బాయ్ వినాలి జాగ్రత్తగా. అంత బలం ఏమైపోయింది? సంసోనా లే, ఫిలిష్తీయుల మీద పడ్డారని ఎప్పటి వల్ల విరజమ్ముకున్నాడు, లెగుస్తాను అనుకున్నాడంట. బైబిల్ అంటుంది వాడు లేవలేకుండా బలహీనుడిగా పడి ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే వాడి లోపల దేవుని శక్తి లేదు, బలము లేదు. నువ్వెందుకు లేవలేకపోతున్నావు తమ్ముడు? నువ్వెందుకు ప్రార్థనలో నిలబడలేకపోతున్నావు చెల్లి? నువ్వెందుకు దేవునిలో బలవంతుడిగా నిలబడలేకపోతున్నావు తమ్ముడు? దానికి కారణం ఏంటి? తుదకు సహోదరులారా, ప్రభు యొక్క శక్తి యందు బలవంతులై ఉండుడి. ఇందాక బ్రదర్ డేవిడ్ గారు చదివించారు కదా, ఎందుకు నీలో బలము లేదు, బలహీనమవుతున్నావు? అరగంట ప్రార్థన చేయలేని బలహీనురాలు నువ్వు. గంట సేపు ఒక చోట నిలకడ నిలబడి ప్రార్థన చేయలేని బలహీనతలో ఉన్నారు ఈ రోజున. ఒక గంట సేపు కూర్చుని వాక్యం వినడానికి ఎన్ని తిప్పుతారో, కొంతసేపు గంట సేపు కూర్చుని వాక్యం వినడానికి మనసు రాదు. ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఎన్నిసార్లు ఫోన్ తీసి చూస్తూ ఉంటారు, నిలకడలేని మనస్సులు. దానికి కారణం ఏంటి? వారు బలవంతులుగా ప్రారంభించారు, కానీ రాను రాను బలహీనులైపోతున్నారు. దేవుడు ఈ రోజున సంఘంలో కొంతమందికి పరిచర్య చేస్తున్నాడు. శ్రద్ధ హృదయం కలిగిన వారికి దేవుడు పరిచర్య చేస్తున్నాడు. ఆ పరిచర్య ఏంటంటే, ఇలాగున బలహీన పడుతున్న ఒక్కొక్కరిని దేవుడు ఈ రోజు నుండి, వింటున్నారా, నువ్వు నిజంగా పశ్చాత్తాపపడి, నేను పాపినయ్యా, నేను దోషినయ్యా, నేను సరిగా నిలకడగా నిలబడలేని ఒక వ్యక్తినయ్యా అని నువ్వు ఆయనకి కేక వేస్తే, ఆయన ఈ రోజు నిన్ను తన నిలుచు ఉండగలిగిన శక్తితో నిన్ను నింపువాడై ఉన్నాడు.